వ‌ర ప‌రివార్ సేవా ఫౌండేషన్ మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆ సంస్థ చైర్పర్సన్ మాధవి ఆధ్వర్యంలో నోవా బ్లడ్ బ్యాంకులో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Nova blood bank administrator, శివాజీ యూత్ ఫౌండేషన్ chairman Mopuru Bhaskar Naidu విచ్చేశారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ సభ్యులు రక్తదానం చేశారు. ముందుగా మోపూరు భాస్కర్ నాయుడు మీడియాతో మాట్లాడుతూ వ‌ర ప‌రివార్ సేవా ఫౌండేషన్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని వ్యవస్థాపకురాలు మాధవి సేవలను కొనియాడారు. భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు. అనంతరం మాధవి మాట్లాడుతూ తమ ఫౌండేషన్ విజయవంతంగా మూడేళ్లు పూర్తి చేసుకోవడం సంతోషంగా ఉందన్నారు. తదనంతరం మాధవిని పలువురు శాల్వాలతో సత్కరించి చిరు సత్కారాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో బాబిశెట్టి వెంకటకిషోర్, మైత్రేయుని సంస్థ చైర్పర్సన్ సరస్వతి, బ్రహ్మాస్ ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ చైర్పర్సన్ నాగమణి, స్వచ్ఛంద రక్తదాతలు పాల్గొన్నారు.
ఈరోజు వ‌ర ప‌రివార్ సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన నోవా బ్లడ్ సెంటర్ నందు రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు చైర్పర్సన్ సంకారపు మాధవి గారు. గత 2008 నుంచి సేవాక్రమం చేస్తూ రీసెంట్గా 2002లో వాళ్ళ స్వచ్ఛంద సేవా సంస్థని రిజిస్ట్రేషన్ చేశారు. అప్పటి నుంచి విద్య, వైద్యం, ఉపాధి, గ్రామీణ వికాసం, క్రీడలు, బుక్స్ పంచడం, రక్తదాన శిబిరాలు, అన్నదాన శిబిరాలు, అలాగే ఉచిత వైద్య శిబిరాలు, అవసరం ఎక్కడుంటే అక్కడ సకాలంలో స్పందించే వాళ్ళు ఎప్పుడు కూడా రెగ్యులర్గా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగా చాలా అభినందనీయం. ఒక మహిళ ఈరోజు బయటకు వచ్చి ఒక కార్యక్రమం చేయాలంటే పబ్లిక్లో ఉన్న పరిస్థితులు చాలా చాలా బాధాకరంగా ఉన్నాయి. అలాంటి సందర్భంలో కూడా ఇంట్లో వాళ్ళు ఒప్పించి అటు సమాజ సేవ చేయాలనే ఒక సంకల్పంతో ఈరోజు ఎంతోమంది మహిళలు ముందడుగేసి ఈరోజు స్వచ్ఛంద సంస్థ స్థాపించి నిజంగా సమాజ సేవకి వాళ్ళు చేసినట్టు కృషి అమోఘం నిజంగా. అలాగే మరొక స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహిస్తున్నటువంటి మైత్రేయిని స్వచ్ఛంద సేవా సంస్థ చైర్పర్సన్ సరస్వతి మేడం గారికి, అలాగే కొద్ది రోజుల్లో ఒక education society Brahmas education charitable trust ఒక ఆర్గనైజేషన్ కూడా వీళ్ళు స్థాపించి ఈ నెల 28 కూడా వాళ్ళు కూడా ఒక రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు చెట్లకు కాయనిది, వర్షం రూపంలో రాలనిది, ఎక్కడ కూడా మనకు దొరకనిది, ఫ్యాక్టరీలో తయారు కానిది ఏదైనా ఉందంటే అది రక్తం. మానవ మనుగడకి రక్తం ఖచ్చితంగా అవసరం. ఈరోజు ఒక సర్జరీ చేయాలన్నా, ఒక మేజర్ యాక్సిడెంట్లు అయినా, ఒక హృదయ ఆపరేషన్లకైనా కూడా రక్తం లేనిదే ఏ ఆపరేషన్లు కూడా ముందుకు కొనసాగట్లేదు. కాబట్టి అలాగే రక్తహీనత కూడా ఎక్కువగా పెరిగింది. కళాశాలకు వెళ్ళినప్పుడు ఎన్నో కాలేజీల్లో కూడా మనం మా పాపం విద్యార్థినులు వందల మంది వచ్చి రక్తదానం చేయడానికి ముందుకు వస్తారు. కానీ వాళ్ళకి హిమోగ్లోబిన్ శాతం తక్కువ ఉంటుంది. వాళ్ళు 2 స్పూన్లు 3 స్పూన్లు అన్నం తిని పూర్తిగా హిమోగ్లోబిన్ శాతం తగ్గించుకొని ప్రెగ్నెన్సీ టైంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. మంచి ఆహారాన్ని సక్రమంగా తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా పౌష్టికాహారం తీసుకొని రక్తాన్ని కనీసం 12.5 గ్రామ్స్ ఉండే విధంగా ప్రతి ఒక్కరు కూడా చూసుకోవాలి. అలాగే వ‌ర ప‌రివార్ సేవా ఫౌండేషన్ నుంచి వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా శివాజీ యూత్ ఫౌండేషన్ నుంచి, నోవా బ్లడ్ సెంటర్ నుంచి మా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఈరోజు వారు మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేశారు. సుమారు ఇప్పటికే 25 మంది దాకా రక్తదానం చేశారు.
రక్తం దానం చేయడమే కాదు, ఈరోజు మేము తీసుకోవడమే కాదు, నోవా బ్లడ్ సెంటర్ 24x7లో ఎప్పుడు ఎక్కడ రక్తం అవసరమైనా మదనపల్లి నుంచి ఇటు ఒరిస్సా బార్డర్ పలాస వరకు ఏ టైంలో కాల్ చేసినా కూడా మేము సకాలంలో స్పందించి రక్తాన్ని ఆయా బ్లడ్ సెంటర్లో ఇప్పించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటున్నాం. Thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు మాధవి. నేను వ‌ర ప‌రివార్ సేవా ఫౌండేష‌న్ వ్యవస్థాపకురాలిని. ఈరోజు మా ఫౌండేషను మూడవ వార్షికోత్సవం సందర్భంగా నోవా బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ తలసేమియా పిల్లల కోసం అనేసని, ఎవరికైతే అవసరం ఉంటుందో రక్తం వాళ్ళ కోసం అనేసని బ్లడ్ బ్యాంక్ని ఇక్కడ నిర్వహిస్తున్నాము. మాకు ఈ కార్యక్రమానికి సహకరించిన నోవా బ్లడ్ బ్యాంకుకు సంబంధించిన శివాజీ యూత్ ఫౌండేష‌న్ మోపూరు భాస్కర్ నాయుడు అన్న గారికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఇక మీదట ఇటువంటి కార్యక్రమాలు చాలా చేయాలని, మాకు ఇటువంటి కార్యక్రమాలు సపోర్ట్ చేయాలని చెప్పేసి నేను అన్నను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.
Hi Nellore, please subscribe to N3 TV.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number 1 brand electric Euler Motors 3 4 wheeler, EV Storms 4 wheeler 1250 కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city 3 wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ ప్రొప్రైటర్స్ గాదంశెట్టి చరణ్, గాదంశెట్టి సందీప్.